Hello hi friends, welcome to our channel. ఆడవాళ్ళు అందరూ ఆభరణాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎలాంటి శుభ సందర్భం ఎదురైనా సరే తమ యొక్క తాహతుకు తగ్గట్టుగానే ఎంతో కొంత బంగారంను కొంటూ ఉంటారు. అందుకే కొనుగోలు చేసేవారు ఏమాత్రం తగ్గడం లేదు. ఎందుకంటే ఎలాంటి శుభకార్యమైనా సరే ముందుగా మనకు గుర్తుకొచ్చేది నగలు మాత్రమే. అందుకే మనలో అంతగా పెనవేసుకొని పోయింది. ఈ బంగారం పెట్టుబడి పెట్టుకోవాలనుకునే వారికి బంగారం ఒక్కటే ఆప్షన్. ఇంకా బంగారంతో పాటు వెండికి కూడా మంచి ప్రాముఖ్యత ఉంది. అందుకే బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి. ప్రధాన నగరాల్లో బంగారం యొక్క రేటు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలో గోల్డ్ రేట్స్ రికార్డు స్థాయిలో ఉన్నాయి. బంగారం ధరలు శుక్రవారం స్వల్పంగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము పది గ్రాములకు గాను పది రూపాయలు తగ్గి డెబ్బై ఏడు వేల పది రూపాయలకు చేరింది. క్రితం రోజు ఈ ధర డెబ్బై ఏడు వేల ఇరవై రూపాయలు ఉంది. మరోవైపు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర పది రూపాయలు తగ్గి డెబ్బై వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. మన హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర డెబ్బై ఏడు వేల పది రూపాయలు ఉంది. పది గ్రాముల పసిడి ఇరవై రెండు క్యారెట్ల ధర పది రూపాయలు తగ్గి డెబ్బై వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇవే ధరలు కొనసాగుతూ ఉన్నాయి. దేశంలో ఈరోజు వెండి ధరలు కూడా స్వల్పంగా పెరిగాయి. కేజీ వెండి ధర వంద రూపాయలు పెరిగి తొంభై ఐదు వేల వంద రూపాయలకు చేరింది. నిన్నటి రోజున తొంభై ఐదు వేల రూపాయలు ఉండగా ఈ రోజు హైదరాబాద్లో కేజీ వెండి ధర లక్ష రూపాయల తొమ్మిది వందల రూపాయల వద్ద కొనసాగుతుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.